ఫ్రెండ్స్, ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పెన్షనర్లకు భారీ శుభవార్త, ఆగస్టు ఒకటిన చెల్లింపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకుని వస్తున్న ఎనిమవ ఎనిమిదవ వేతన సంఘం ద్వారా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి లక్షలాది మంది ఉద్యోగులకి డియర్నెస్ అలవెన్సెస్, అదేవిధంగా కుటుంబ పెన్షన్, పెన్షన్ సంబంధిత ఫిట్మెంట్లు భారీగా పెరగబోతున్నాయి. పెన్షన్ల పెరుగుదల ఆగస్టు నుంచి పెంచబోతున్నట్లు సమాచారం. ఈ ఎనిమిదవ వేతన సంఘం ద్వారా దాదాపు ఒక్క వంద ఎనభై ఆరు శాతం ఫిట్మెంట్ పెరగబోతున్నట్లు ఊహాగానాలు రావడం అయితే జరుగుతుంది. అయితే దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఈ జూలై నెల పెరిగిన ఆసరా పెన్షన్లు ఇవ్వబోతున్నట్లు సమాచారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మిత్రులు మీకు ఎన్ని నెలల ఆసరా పెన్షన్లు పడ్డాయి, ఎన్ని నెలల ఆసరా పెన్షన్లు పడలేదో కామెంట్ రూపంలో తెలియచేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా పెరిగిన ఆసరా పెన్షన్ల కోసం వేచి చూస్తున్న అరవై లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల ముందే పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.